అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా, ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కొమ్మ పర్వసాలు పంచవమ్మ పాలసంద్రమా. అంతే వచ్చు, ఇంక రాదు. ఈ బ్యూటిఫుల్ సీనరీ చూసి మంచి వైబ్ వచ్చి ఏదో నాకు తెలిసిన రెండు లైన్లు పాడాను ఫ్రెండ్స్. ఎవరైనా తలుచుకుని ఉంటే క్షమించండి, ఇంకోసారి పాడను. We are in beautiful Ontario, నా స్టేట్ ఇది, కెనడాలోనే ఉన్నాం మనం. అండ్ ఫైనల్లీ ఇందాక ఫిక్స్ అయితే చేపించేసుకున్నాం వెహికల్ని మొత్తాన్ని. All right, so all three tyres are perfect now. అంతా ఎయిర్ కూడా అన్నీ రిమైనింగ్ టైర్స్లో కూడా అన్నీ సెట్ చేయించుకున్నాం, ప్రాపర్గా ఉన్నాయి ఇప్పుడు అన్నీ. Everything is good. So we are back to trip again. మనమైతే ఇప్పుడు ఇంకా బాబ్టైల్తో ఉన్నాం. So we gonna go and ట్రైలర్ని పిక్ చేసుకుని యూఎస్ఏకి స్టార్ట్ అయిపోవాలి. That is our job. So after ఈ కాలిఫోర్నియా ట్రిప్ వచ్చిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ వెళ్ళిపోతున్నాను. సో చిన్న అపాయింట్మెంట్ ఒకటి ఉంది ఈ వీకెండ్. సో మనకి ఇంకా టూ డేస్ లెఫ్ట్ ఉన్నాయి hours. So no problem for us. So ఇందాక ఈ స్నోలో స్టక్ అయిపోయింది అని చెప్పా కదా, ఆల్మోస్ట్ సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్కి వస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అలా ట్వెల్వ్ అవుతుంది. అంత టైము రిపేర్కి అండ్ స్టక్ అయిన తర్వాత వెళ్ళి రిపేర్ చేయించాను, అది కూడా అయిపోయింది. ఇదంతా ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పట్టేది, మొత్తం టైం అంతా వేస్ట్. సో నేనైతే ఇంటికి వెళ్ళి ఏమన్నా ప్రిపేర్ చేసుకుని వచ్చుకుందాం అనుకున్నా, ఫుడ్ కానీ లేకపోతే ఏదో ఒకటి, ఆర్ కాసేపు రెస్ట్ తీసుకుని స్టార్ట్ అవుదాం అనుకున్నా. But no luxury for us. So ఒక్కోసారి ఇలా అవి అనుకోని థింగ్స్ వచ్చి ఇలా పడతా ఉంటాయి అన్నమాట. వీటికి ప్రిపేర్ అయి ఉండాలి. సో లక్కీగా ఏంటంటే ఈ నెగిటివ్ థింగ్లో కూడా లక్కీగా వితిన్ కిలోమీటర్స్ దగ్గరలోనే మనం స్టక్ అయిపోయి బయటకు వచ్చిన తర్వాతే ఎమ్మటే ట్రక్ టైర్ షాపు అన్నీ పక్కనే యాడ్ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి మనకి నో ప్రాబ్లం, అన్నీ తక్కువ ఖర్చుతో వితిన్ బడ్జెట్లోనే అయిపోయిందనమాట. అదే రోడ్డు బయట ఎక్కడో అవుట్స్కట్స్లోనో ఎక్కడో అయిందనుకోండి, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఇది. అలా అనుకుని ఆనందించటమే జీవితం, ఇంకేం చేస్తాం. So whatever is happen happen. So let's enjoy this beautiful view and scenery of my state Ontario. So ఈ ఒంటారియో అనేది కన్ఫ్యూజ్ అవ్వద్దు, కాలిఫోర్నియాలో కూడా ఉండిద్ది ఒంటారియో when I say. So ఇది కెనడాలో కూడా ఉండిద్ది ఒంటారియో, కాలిఫోర్నియాలో కూడా ఉండిద్ది. సో అలా కొన్ని కొన్ని నేమ్స్ ఉంటాయన్నమాట. ఇది ఇప్పుడు నేను సిటీ నియర్ బై లండన్లో ఉన్నాను. సో నేను కెనడా నుంచి డైరెక్ట్ మళ్ళీ లండన్ వెళ్ళాను అనుకోమాకండి. సో ఈ కెనడా కెనడా కంట్రీలోనే ఈ ఒంటారియో అనే స్టేట్లో లండన్ అనేది ఒక సిటీ అనమాట మాకు, one of the major city, not U K London కాదు. సో ఆ పేరుతోనే ఉంటుంది, కాకపోతే డిఫరెంట్. సో పోతారు. సో ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ టైమ్స్ డిపెండ్స్. నేను ఒకసారి కంట్రీ అలా మెన్షన్ చేయకపోయినా కానీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఒంటారియోలో మాకు ఒక లండన్ ఉందన్నమాట. సో ఆ లండన్కి దగ్గరలో ఉన్న అవుట్స్కట్స్లో ఉన్నాం మనం, చిన్న చిన్న టౌన్స్లో ఉన్నాం. సో మన ఫుడ్ ఈ టూ డేస్కి సరిపడా బయట ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంటే ఆర్డర్ చేశాను మళ్ళీ. సో దారిలో వెళ్తే వెళ్తా పిక్ చేసుకుని వెళ్ళిపోతామని. మన దగ్గర ఫుడ్ అయితే ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, అంతా అయిపోయింది. సో దారిలో ఈ టూ డేస్కి బిర్యానీ ఒకటి అండ్ కర్రీస్ ఆర్డర్ పెట్టాను, దారిలో తీసుకుని వెళ్ళిపోదాం, అది plan. Look at this beautiful view man. See, ఇందాక నెగిటివ్ థింగ్ జరిగింది చెప్పా కదా, ఎమ్మటే ఇలాంటి సీనరీ అన్నీ చూస్తే అన్నీ మర్చిపోతాం అంతే. లైఫ్ కూడా అంతే. ఒక బ్యాడ్ ఏదో ఒకటి జరిగింది అనుకుంటే ఒక వన్ మంత్ పెట్టినా కొన్ని సిక్స్ మంత్స్ జరిగినా కానీ ఏదైనా సరే మళ్ళీ ఇంత బ్యూటిఫుల్గా ఉండిద్ది. అది లైఫ్ అయినా సిచ్యువేషన్ అయినా ఏదైనా. సో don't worry, everything అంతా సెట్ అయిపోయిద్ది. సో ఇందాక నేనంతా అరే అమ్మ పొద్దున్నుంచి ఏం తినలేదు, స్టక్ అయిపోయింది, డబ్బులు ఖర్చు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి అని కొంచెం మార్నింగ్ మార్నింగే నిద్రలేదు, తిక్క తిక్కగా ఉన్నా. సో మళ్ళీ ఎమ్మటే ఈ సీనరీ చూడంగానే అంత పాజిటివ్ వైబ్స్ హ్యాపీగా ఫీల్ అయిపోయి అంత మర్చిపోయా, అంతే అన్నమాట జీవితం. సో ఇది చిన్న కమ్యూనిటీ టౌన్స్కి కనెక్ట్ అయి ఉండిద్ది అనమాట. ఇలా ఉండిద్ది ఆ వింటర్లో వ్యూ అనమాట. సో సైడ్ నా సూపర్ మార్కెట్స్ చూడొచ్చు. సో ఇలానే స్నో టైర్స్ వేసుకుని అందరూ మెల్లగా జాగ్రత్తగా వెళ్తూ ఉంటారనమాట వింటర్స్లో.
సో సడన్గా వెళ్తుంటే ఈ కమ్యూనిటీస్లోకి వెళ్తుంటే మంచి స్నో పడతా ఉంది. మీకు ఈ బిగ్గర్ విండ్షీల్డ్తో మీకు అబ్జర్వ్ చేశాను నేను తర్వాత వీడియోస్ చూస్తున్నప్పుడు, మీకు అంత స్నో అనేది ఇంపాక్ట్ కనిపించట్లేదు. యూజువల్లీ చాలా ఉంటుంది. అలా స్నో అంతా వచ్చి ఆ విండ్షీల్డ్ మీద పడి అదొక చిన్నదిలాగా అనిపిస్తుంది. అంటే అక్కడ ఎక్కువ ఏం పడట్లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. It's okay. But view అయితే మీకు నేను ఎక్స్పీరియన్స్ చేసే అంత ఎక్స్పీరియన్స్ మీరు అవుతున్నారో లేదో, I mean I don't know, అవుతున్నారని అనుకుంటున్నాను. యా, ఈ మెయిన్ పర్పస్ ఈ బ్యూటిఫుల్ డ్రైవ్స్ కానీ ఎక్కువసేపు పెడుతున్నారని కొంతమంది కంప్లైంట్ చేస్తున్నాను చేస్తున్నారు కొంతమంది. బట్ నా మెయిన్ ఇంటెన్షన్ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, ఏదో ఒక టాపిక్ ఇలా తీసుకుని ఏదో నాకు దాని మీద అనిపించిన అభిప్రాయం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను. I want to remember me as like మంచిగా మీరు నిద్రపోయే ముందు ఇలా ఒక బ్యూటిఫుల్ వ్యూ are సీనరీని చూస్తూ హ్యాపీగా నిద్రపోవటానికి, okay Manoj the man's life Manoj video పెట్టుకుంటే హ్యాపీగా ఇలా చూస్తూ ఉండొచ్చు. మేబీ నా వాయిస్ కొంచెం ఇరిటేషన్గా అలా అనిపించినా కానీ మీరు చూస్తూ ఒక వే సౌండ్ తగ్గించుకొని <laughs> తప్పదు. బట్ ఈ బ్యూటిఫుల్ వ్యూ అలా చూస్తూ మంచిగా నిద్రపోండి. I call this as sleepy vlogs అనమాట. మంచిగా నిద్రపోయేటప్పుడు అలా మంచి సీనరీని చూస్తూ నాకు ఇష్టం అలా బేసిక్గా. యా, అందుకనే నేను వెళ్ళే రూట్లో నాకు నచ్చిన బ్యూటిఫుల్ సీన్స్ని వీటిని అలా తీసి పెడతా ఉన్నాను మీకు. Yeah, that's the whole point of this YouTube or whatever. ఇదిగోండి ఏఎన్డబ్ల్యూ అని ఇది ఒక ఫ్రాంచైజీ స్టోర్ అనమాట. సో ఇక్కడ అంత కన్స్ట్రక్షన్ సైడ్ ఇలా జరుగుతూ ఉంది. మన ముందు ఇదిగోండి ఫోర్డ్ పికప్ ట్రక్ ఇవన్నీ వెళ్తూ ఉన్నాయి. ఈ రౌండ్ అబౌట్స్ ఎక్కువ అనమాట ఈ ఏరియాలో. రౌండ్ అబౌట్స్ అంటే మనకి మన దగ్గరగా ఉంటాయి కదా టౌన్స్లో, సిటీస్లో, మధ్యలో విగ్రహాల చుట్టూ అలా, వీటిని రౌండ్ అబౌట్స్ అంటారు అనమాట. ఇవి ఎక్కువ ఉంటాయి. సో సో ఎక్కువ మేజర్గా ఇక్కడ అటువైపు వచ్చే వెహికల్స్కి ఎక్కువ ఫస్ట్ ఫీల్డ్ ఇవ్వాలన్నమాట వాళ్ళకి. మనం ఆగి వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వెళ్ళాలి. See you guys in the next one guys. Bye.